నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరులో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై ఆరవ జన్మదిన వేడుకలను ఆ పార్టీ నాయకులు జల్లెల్ల రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా వెంకటగిరి జనసేన ఇన్ఛార్జ్ తోట కృష్ణయ్య ఈ వేడుకల్లో పాల్గొన్నారు. తొలుత సిద్ధులయ్య సెంటర్ నుండి తీన్మార్ వాయిద్యాల మధ్య కోలాహలంగా బజారు వీధి మీదుగా పిచ్చిరెడ్డి కాంప్లెక్స్ వద్దకు చేరుకొని పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి, కేక్ కట్ చేసి, ఒకరికొకరు తినిపించుకొని సంబరాలు నిర్వహించారు.